హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Bittu and Chintu vlogs. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో హితం అయితే ఓం శక్తి మాల వేస్తుందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మాల వేయడానికి అయితే పక్క ఊరికి వెళ్ళాలండి. ఇంకైతే ఇక్కడికి వచ్చేసారు మాల వేసుకోవడానికి. అయ్యప్ప మాల ఇంకా ఓం శక్తి మాల రెండు వేరు వేరండి. ఎందుకంటే అయ్యప్ప మాల అయితే ఇడుముడి ఎండింగ్ లో కట్టుకుంటారనమాట. కానీ ఓం శక్తి మాల అలా కాదు, స్టార్టింగ్ లోనే కట్టేస్తారు ఇడుముళ్ళు. ఇంకా అలా స్టార్టింగ్ లోనే కట్టేసి ఇంకా వెళ్ళే రోజు ఎత్తుకుంటారనమాట ఇడుముళ్ళు. అంతవరకు అక్కడే పెడతారు. ఇంకా తీసుకుంటున్నారు కదా అక్కడైతే ఒక్కో ఊరు వాళ్ళవి ఒక్కొక్క సైడ్ అయితే పెట్టేస్తారనమాట, అన్ని ఒకే చోట. ఇంకా ఇడుముడి రోజు ఇబ్బంది లేకుండా ఒకే చోట పెట్టుకొని ఇంకా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎత్తిచ్చేస్తారనమాట ఇడుముళ్ళు. ఇంకా అందులోనే పేరు కూడా రాసి పెట్టేస్తారండి. ఇంకా మా హితమ్మకి ఇడుముడు కట్టే వీడియో మిస్ అయిందండి. ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా నాకు తెలిసినంత వరకు నేను వచ్చినప్పటి నుండి ఇక్కడే కడుతున్నారు అనమాట ఓం శక్తి ఇడుముళ్ళు. వెళ్ళే రోజు కూడా సేమ్ ఇక్కడికే వచ్చి తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట.
ఇంకా వెళ్ళు.
ఇడుముళ్ళు తీసుకొని ఇక్కడే బస్ ఎక్కి వెళ్తారనమాట.
ఈ
వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.